నమస్తే అందరికీ. విష్తచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. నిన్నయాల సర్కారు బడులలో చదువుకునే 10వ తరగతి పిల్లగాళ్ళకు కూడా కూడికలు, తీసివేతలు, ఎక్కాలు చక్కగొస్తనే లేవు. ఏదో చదివినమా అంటే చదివినమన్నట్టు చదివి పరీక్షలు రాస్తున్నారు, పాస్ అయ్యి సర్టిఫికెట్లు కూడా తీసుకుంటున్నారు. మరి పరీక్షలలో ఏం రాస్తున్నారు, ఆ పేపర్లు దిద్దేటోళ్ళు ఎట్లా మార్కులు వేస్తున్నారు, ఇక ఈ ముచ్చట అంతా దేవునికే తెలవాలి వల్ల. అయితే మరి తప్పు పిలగాలదా, వాళ్లకు చదువు నేర్పించలేకపోతున్న సార్లదా అని గిట్నే అనుమానం వచ్చినట్టున్నది మంత్రి జూపల్లి కృష్ణారావు సార్కు. ఇక అనుమానాన్ని ఎట్లా తీర్చుకున్నాడో చూడు సారు.
అమ్మో, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు సారు అసాధ్యుడేనులు. చూసి రమ్మంటే కాల్చొచ్చే రకమే ఉన్నట్టుండు. సర్కార్ హాస్టల్ తనిఖీకి పోవుడంటే ఏదో అట్లా పోయినమా, వంటలు ఎట్లున్నాయో చూసినమా, ఇంత తిన్నట్టు చేసినమా, పిల్లగాళ్లకు చదువులు ఎట్లా చెప్తున్నారో అరుచుకున్నామా అని కాకుండా పిల్లగాళ్ళతో కూర్చొని ఫుడ్ టేస్ట్ ఎట్లుందో చూసిండు, బల్లె పంతులు పాఠాలు ఎట్లా నేర్పుతున్నారో అరుచుకుండు. ఇక రాత్రి పిల్లగాళ్ళతో పాటే హాస్టల్ నిద్ర కూడా చేసిండు. ఇట్లా కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి సర్కార్ ఎస్టీ హాస్టల్ ఇది. ఈ ఇళ్ళ హాస్టల్ నిద్ర చేసిండు. అయితే సారు పక్క పంటే 10వ క్లాస్ పిల్లగాడు వన్నాడు చూడు, ఇక పండుకునే ముంగట పిల్లగాంతో ఇట్లా ముచ్చట పెట్టుకుంటా లెక్కల ప్రశ్న వేసిండు.
ఇది పైన ఉంది కదా కప్పు, పొడవు వెడల్పు 10 10 అడుగులు 10 అడుగులు ఉంది. ఎంత వైశాల్యం
పాపం సార్ ఇట్లా అడుగుతాడని తెలియక జవాబు తెలియక బిత్తర చూపులు చూస్తుండు పిల్లగాడు.
తెలుసా? త్రిభుజ వైశాల్యం ఎట్లా కొలుస్తారు? సూత్రం ఏంటి? పోనీ దీర్ఘచతురస్రాకారం rectangle area how you measure it, సూత్రం ఏంటి
త్రిభుజం ఎట్లా కొలుస్తారు, దీర్ఘచతురస్రం వైశాల్యం సూత్రం ఏంటి అని ఇట్లా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే పిల్లగాడు గావర గావరై గుట్కలేయబట్టే. సూత్రాలేమో గాని పిల్లగానికి లాగుల్నే మూత్రం పడ్డంత పనైంది. ఇటు మాజీ మంత్రి ఇంద్రకరణ్ సార్ కూడా ఈ జూపల్లి గారికి చిన్నప్పుడు చదువుకున్న చదువు ఇంకా గుర్తుంది, ఇంతకు దీర్ఘచతురస్ర వైశాల్యం సూత్రమేందో ఉండే కదా అన్నట్టు ఆలోచనలో పడ్డాడు. ఇంతలనే లైట్లు బంద్ చేసి అందరు బయటికి పొమ్మనంగానే అమ్మయ్య అని గట్టిగా గాలి పీల్చుకుంటూ పిల్లగాడు.
తెలియదా? తెలియదు.
ఇక అటు ఆన్సర్లు తెలియక పిల్లగాడు, పిల్లగాళ్ళకి ఈ చిన్నపాటి సూత్రాలు కూడా తెలియకుంటే ఎట్లా అని మంత్రి గారు మెల్లగా ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా నిద్రలకు జారుకున్నారంతా. ఇక తెల్లారు లేచి దబదబ ముఖం కడుక్కొని పిల్లగాళ్ళతో నాష్ట చేసిండు. ఇక నాష్ట అయిపోయినాక హాస్టల్లో సార్లు టీచర్లు 10వ తరగతి పిల్లగాళ్ళందరినీ ఇట్లా చెట్టు కింద కూర్చోబెట్టి అసలు ముచ్చట మొదలుపెట్టిండు. పిల్లగాళ్ళు పొద్దుగాల 5 గొట్టంగా లేస్తారట, రాత్రి మళ్ళీ 9 గొట్టంగా నిద్రపోతారట. మరి ఇన్నేసి గంటల పాటు ఏం చేస్తున్నట్టు అని అరుచుకుండు.
మరి పొద్దున 5 గంటలు 4 గంటలకు లేపుతామంటున్నారు, రాత్రి 9 గంటలకు బండిస్తూ పడుకోబెడతా ఉంటున్నారు. మరి ఇంత చేస్తే కూడా ఈ పరిస్థితి ఉంది అంటే అంటే వాళ్లకు చదువు పైన ఆసక్తి అనేది క్రియేట్ చేయడం లేదు.
ఏదో చెప్పినావా అంటే చెప్పినావా అని కాకుండా వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ కలిగేటట్టు చెప్పాలన్నాడు. సారు చిన్నతనంలో పురుషోత్తం సార్ అనే లెక్కల సారుండెనట.
మేము చదువుకున్న రోజుల్లో కూడా మొదట పురుషోత్తం టీచర్ ఉండే, లెక్కలు చెప్పినప్పుడు ఇదే త్రిభుజం అంటే ఎట్లుంటుంది చెప్పండి రా అనేది. నెత్తుకోకుండా చెప్పిపోతే కిటికీలకి వెళ్ళి అదే వాడిని చూడరా అని, ఆ చేపలు పట్టేటోళ్ళు ఉంటుంది ఒక టోపీ, అదేనా త్రిభుజం అంటే. అంటే ఎగ్జాంపుల్స్ తోటి వాళ్ళ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి.
ఇటు పిల్లగాళ్ళకు కూడా గిట్ల చెప్పిండు.
జీవితం ఒకటే, ఇంతకుముందు చెప్పినట్టుగా మళ్ళీ ఒక జీవితం ఉండదు. కానీ అందుకే ఇష్టపడి చదవాలి, నేర్చుకోవాలి.
తిన్నావురా బసవన్న అంటే తిన్నా, పన్నావురా బసవన్న అంటే పన్నా అన్నట్టు అర్థం అయినా కాకున్నా అండర్స్టాండ్ అనగానే ఎస్ సార్ అని తలకాయ ఊపుతారు కదా, అట్లా చేయొద్దట. అర్థం కాకుంటే మళ్ళా మళ్ళా అడగాలన్నట.
అర్థం కాకపోతే టీచర్ అడగాలి, అడగకపోతే మీ తప్పు అవుతుంది. అడిగితే చెప్పకపోతే వాళ్ళు తప్పు అవుతుంది, అడగకపోతే మీ తప్పు అవుతుంది. తెలిసిన తెలియకపోయినా తలవపడం కాదు, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మీరు పుస్తకాలు ఇస్తున్నాం, టీచర్లు ఇస్తున్నాం, భోజనాలు ఇస్తున్నాం, కరెంట్ ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఈ టైం కూడా ఇవ్వలేకపోతే చదవకపోతే ఎట్లా? మళ్ళీ కరెక్ట్గా 3 నెలలకు వస్తా, ఇదే చెట్టు కింద కూర్చొని మళ్ళీ ఇదే ప్రశ్న అడుగుతా, నాకు ఇంప్రూవ్మెంట్ కనపడాలి.
ఇక ఇట్లా పిల్లగాళ్లకు పంతులకు అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చినాక లాస్ట్కు గిట్ల ప్రమాణం చేపించిండు.
మళ్ళీ మాకు అర్థం కాని వాటిని టీచర్స్ తోటి అడిగి, ప్రశ్నలు అడిగి నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, మేము గొప్పవాళ్ళమవుతాం.
పిల్లగాళ్ళు వట్టిగా ప్రమాణం చేసి లేచి షెడ్యూల్ దులుపుకొని మర్చిపోడు కాదు, సారు చెప్పినట్టు ఇష్టపడి చదువురి, కష్టపడి కాదు, సరేనా? రైట్. కానీ అన్నం ఉడికిందా లేదా అని తెలియాలంటే ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే సరిపోతుంది అన్నట్టు గీ ఒక్క హాస్టలే కాదు, ఒక్క సర్కారు బడనే కాదు, 100కి 70% సర్కారు బడులల్లా చదువుల దమ్ము గిట్లనే ఉంటుంది సార్. అంతటా మీరే ఓడు కుదరదు, కానీ ఏదో ఒక ఉపాయం కనిపెట్టాలి సార్ ఈ సమస్యకు అని సర్కారు బడులల్లో చదువుల హాలత్ ఎట్టుంటుందో ఎరుకున్న పబ్లిక్ అంతా అనుకుంటున్నారట ఈ సంగతి ఎరికైనాక.
మీ తల్లిదండ్రులు సహాయం చేయాలంటే మీరు గొప్పవాళ్ళు కావాలా. గొప్పవాళ్ళు అంటే గొప్పగా చదవాలా, ఇష్టంగా చదవాలా.
నిన్న మంగళగిరిలో టాటా ఇన్నోవేషన్ హబ్ను చాలు చేసిండోలా సీఎం బాబు సారు. హబ్ అంటే మామూలు హబ్ కాదు, దునియా మొత్తం తిరిగి చూసేంత స్పెషల్గా ఉండబోతుందట. అయితే ఆ ఇన్నోవేషన్ హబ్ ఓపెనింగ్ ప్రోగ్రాంలో ఒక చిత్రం జరిగిందోలా. టెక్నాలజీకి టీచర్ని అనిపించుకునే సీఎం సారుకు టెక్నికల్ స్టైల్లో నమస్తే పెట్టింది ఈ రోబో.
నిన్న ఏపీ మంగళగిరిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ఓపెనింగ్ చేసిండు CM Chandrababu sir. TCS chairman Chandrasekhar sir, మంత్రులు నాదెండ్ల మనోహర్ సారు, లోకేష్ సార్లు కూడా హాజరయ్యారు. ఇక రిబ్బన్ కత్తిరించి ఓపెన్ చేసినాక అక్కడ పెట్టిన టెక్నో స్టాల్స్ అన్నింటినీ పరిశీలించుకుంటా ఎవరు ఏది ఎందుకు పెట్టిరో అని టీసీఎస్ చైర్మన్ సార్కు వివరాలు చెప్పుకుంటా నడిచిండు ఇట్లా.
He is here only to promote all these things, new ideas. He want to give that inspiration for all of you. We will work it out. We will support you. Any proof of concept we are prepared to give, provided your technology is very strong.
ఇట్లా ఒక్కొక్క హాల్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ చూపెట్టుకుంటా వస్తుంటే నడిమిట్లా ఈ రోబో ఎదురై ఎట్లా ఎల్కని చెప్పిందో చూడు.
మొదలు బాబు సార్ను చూడంగానే గుర్తుపట్టి రెండు కాళ్ళ మీద నిలబడి నమస్తే పెట్టి తర్వాత వరుసంట అందరికీ నమస్తే చెప్పింది కుక్క robo.
Yeah. Good, good. Hands up.
Technology గురువుకే technical style ఎల్కని చెప్పి నమస్తే పెట్టుడితోటి బాబు సారు కూడా మస్తు మురిసిండు. మొత్తానికి ఆ రకంగా ముందుకు దూసుకుపోతున్నట్టు సీఎం బాబు సారు.
Yeah. Yeah.
అవోళ్ళ ఈ నడుమ జిల్లాలల్ల కలెక్టర్లు కార్యాలయాలల్ల తక్కువ, కార్యరంగంలో ఎక్కువ అన్నట్టు తిరుగుతున్నారు. హాస్టళ్ల తనిఖీలు, బడులు, బస్టాండ్లు, మార్కెట్ల తనిఖీలు చేసుకుంటా డ్యూటీ అవర్స్ మొత్తం జనాల నడుమనే గడుపుతున్నారు. ఇక పంట పొలాలల్లో నాట్లేసుడు అనే కార్యం ఏదైతే ఉందో ఆ చూడుర్రి కలెక్టర్ల దినచర్యల భాగమా ఏంది అన్నట్టే తయారవుతున్నారు. ఇక చూడుర్రికి పల్నాడు జిల్లా కలెక్టర్ సారు ఎట్లా నాటేస్తున్నాడో. జిల్లా కలెక్టర్లకు తదిమ రంగాలల్లో ఎంత పట్టు ఉంటుందో, ఎంత అవగాహన ఉంటుందో ఉండదో గాని వరి నాట్లేసుడు అనే పని మీద మంచి పట్టు సాధిస్తున్నారు ఈ నడుమ. ఇక చూడరాదుర్రి, మహర్షి సినిమాల హీరో మహేష్ బాబు లెక్క పాయింట్ మడత పెట్టి పొలంలకు నడుమొంచి ఎట్లా నాటేస్తున్నాడు చూడుర్రి ఈ పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు సారు. దాచేపల్లి మండలం వీరాపురం కాడ నాట్లు నడుస్తుంటే అట్లకెళ్ళి పోత పోత కారాపి దిగి రైతులతోటి ముచ్చట పెట్టిండు. ఏం నడుస్తుందని అడిగితే ఇప్పటికైతే నాట్లు నడుస్తున్నాయి సార్ అని చెప్పంగానే ఏదో యాదచ్చినట్టే పాయింట్ మడత పెట్టి పొలంలకు దిగి నారందుకొని టకటక టక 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 నాట్లేస్తూనే ఉన్నాడు సారు. అగ చూడుర్రి, బగ్గ ట్రైనింగ్ అయినట్టే సార్లెంబడి బరాబర్ ఎట్లా నాట్లేస్తుండో. ఇక సారెంటచ్చిన తతిమాధికారులు కూడా మనిషో నారుకట్ట పట్టుకొని నడుములోంచి నాట్లు ప్రాక్టీస్ చేసిర్రు. వీళ్ళు ఇట్లా నాట్లేస్తుంటే నాట్లేసుడాపి వీళ్ళేంది మనకు పోటీ రావట్టే అని సార్లందరినీ చిత్రంగా చూసుకుంటా ముక్కు మీద ఏలేసుకొని ముసిముసిగా నవ్వుకున్నారట ఆడోళ్ళంతా. మొత్తానికి కూలోళ్ళ నడుమ కూలీ లెక్క మారిండు కలెక్టర్ సారు. కానీ మున్పటోళ్ళకి అసలే ఉంటలేరు ఈ నడుమ కలెక్టర్లు అయితే.
సో ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది.
స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ బస్సులల్లో ఆడోళ్లకు ఉచిత ప్రయాణాలు సురువై వారం రోజులు అవుతుంది కదా దగ్గర దగ్గర. ఇంకా సురువైతలేవంటే కతిమ రాష్ట్రాల లేడీస్కు ఏపీ లేడీస్కు చాలా తేడా ఉంది అనుకున్నాం గంతే. అబ్బో అంత లేదండి, మన ఆడోళ్ళు ఏడైనా ఆడోళ్ళే, అక్క సుట్టమైతే లెక్క సుట్టమవుతుందా అన్నట్టు సీట్ల కాడ అసలు తగ్గేదేలే అని ఇట్లా కొట్టుకుంటున్నారు చూడుర్రి.
ఏమైంది అడగొట్టింది అసలు? ఏం అటపాతి ఏం అటపాతి?
స్త్రీశక్తి పథకం సురువైన 6 రోజులకు బెజవాడ మహిళక్కలు ఫ్రీ బస్సు ప్రయాణం మార్కు ఫైటింగ్ సురు చేసిరు నిన్న.
ఏమైంది అసలు? ఏమైంది?
ఇక మొదలు కర్ణాటకలో జరిగినాయి. మొన్నటిదాకా తెలంగాణలో మస్తు జోరు మీద ఉండే, ఇప్పుడిప్పుడు జరంతా తక్కువ అవుతున్నాయి. కొత్తగా ఏపీలో సురువైతున్నాయి అన్నట్టు. అంతటా వేరే ఆంధ్రాలో వేరే అనుకున్నాం గాని ఎక్కడైనా అంతగా అంతే అని చూపించిర్రు అక్కలు. విజయవాడకెళ్ళి జగ్గయ్యపేటకొస్తున్న ఎక్స్ప్రెస్ బస్సు గిది. సీటు కోసం షిందులు దొక్కి షిగాలూగి షిగపట్లు పట్టుకుంటా ఈపుల పొంటి సరుపులు జరుసుకున్నారు అక్కేలు. మరి పైసలు పెట్టి టికెట్లు కొంటే రాని కయ్యాలు ఫ్రీ బస్సులల్లనే ఎందుకు వస్తాయో అర్థం కాని యక్ష ప్రశ్న లెక్క తయారైతున్నది. అయినా పథకం పేరే శ్రీశక్తాయే, ఆ పేరుకు తగ్గట్టు మన శక్తి చూపెట్టకుంటే ఎట్లా అని ఫీల్ అవుతున్నారేమో. కానీ అక్కలు అంతటైనట్టు ఏపీలో జరగద్దని సర్కారోళ్ళు చాలా ఆలోచించి బస్సుల సంఖ్య పెంచి మరీ పథకం సురు చేస్తే మీరేందక్క నవ్వేటోళ్ళ మొగట జారిపడ్డట్టు గిట్ల కొట్టుకుంటున్నారు. ప్రయాణాలు ఫ్రీ గాని సీట్లు ఫ్రీ కావన్న ముచ్చట మర్చిపోతే ఎట్లా? అర్ధగంట గంట ఓపిక పడితే ఎవరింటికి వాళ్ళం పోతాం. గాయంత దానికే కొట్టుకునే అంత కోపాలు పెట్టుకుంటే ఎట్లా అక్కలు? రామశిల్కలను పంజరంలో పెట్టి పెంచుకునేటోళ్ళు ఎప్పటికన్నా జైల్లో పడతారని పెద్దోళ్ళు చెప్తుంటారు. అప్పట్లా భక్త రామదాసు కూడా గందుకే జైల్లో పడ్డాడు అని అంటారు. మరి ప్రేమతోటి పంజరంలో పెట్టి పండ్లు గింజలేసి పెంచుకునేటోళ్ళే జైల్లో పడితే అవే శిల్కలను దొరకబట్టి వాటికి తిండి తిప్పలు లేకుండా వందల కిలోమీటర్లు స్మగ్లింగ్ చేసి పైసలకు అమ్ముకొని సొమ్ము చేసుకునేటోళ్ళు జైల్లో పడరా? తప్పదు కదా. అదే అయింది వీళ్ళకి కూడా.
ఇక చూస్తున్నారా ఎన్ని రామశిల్కలున్నాయో. ఎర్రై, పచ్చయి, ఆకుపచ్చయి, ఆస్పాన్ కలరు, నల్లయి, తెల్లయి, ఇట్లా అన్ని రంగుల చిలుకలున్నాయి బోన్లల్లా. ఇక ఈ కార్లో పెట్టుకొని స్మగ్లింగ్ చేస్తుంటే దొరకబట్టిరట శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ఫారెస్ట్ ఆఫీసర్లు. వీటిని కలకత్తాకెళ్ళి చెన్నై గుంట పోతున్నారట ఈ ఇద్దరు స్మగ్లర్ గాళ్ళు. అయితే ఈ ఫారెస్ట్ వాళ్ళకి వీళ్ళు పట్టు పడకపోవు, కానీ వీళ్ళిద్దరు చేసిన చిన్న మిస్టేక్ వల్ల పట్టుబడిపోయారు పోలీసు వాళ్ళకు. పలాస నేషనల్ హైవే పక్క పంటున్న ఓ రెస్టారెంట్లో ఇద్దరు స్మగ్లర్ గాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారట నిమ్మలంగా. రెస్టారెంట్లో పార్క్ చేసిన కార్లనేమో కియ్య కియ్యరమని శిల్కలొల్లి, వీళ్ళేమో లోపల బిజీ. ఇదేదో కథనే ఉందని అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకి చెప్పిరట అక్కడోళ్ళు. వాళ్ళుండి ఫారెస్ట్ వాళ్ళకి మతలావిస్తే వచ్చి దొరకబట్టిరట.
ఇదేంటంటే వెస్ట్ బెంగాల్లో ఒక వ్యక్తి పర్చేజ్ చేసి ఆ వ్యక్తి వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వ్యక్తికే అమ్మినట్లు సమాచారం. ఆ వ్యక్తి ఏంటంటే చెన్నైలో ఎవరో ఒక వ్యక్తికి అమ్మడానికి తీసుకుని వెళ్తున్నట్టు మనకి ప్రైమరీ సమాచారం.
ఈ రంగురంగుల చిలుకలకు మస్తు డిమాండ్ ఉంటుందట, లక్షల ఇలువ ఎత్తాయట ఇవన్నీ. యాన్నిటిని పట్టుకపోయి పలాస కాశీబుగ్గ ఫారెస్ట్ ఆఫీసులో పెట్టిర్రు. ఇక చూడు కార్లకెళ్ళి బోన్లను తీసి లాన్లో పెట్టంగానే అబ్బా thanks సార్లు అన్నట్టు సంబురంగా అరసుడు పెట్టినాయి చిలుకలన్నీ.
ఇక నిత్తులు పోసి నీళ్ళ సొక్కలు తాగిపిచ్చిరట. కానీ ఒకప్పుడు చెట్ల పంటి ఏడ చూసినా తీరొక్క తీరు పిట్టలు కానొస్తుండే. ఇప్పుడు అట్లా కానొత్తనే లేవు అసలు. అయినా గిసొంటి స్మగ్లర్ గాళ్ళు మోపైతే ఇంకేడ కానొత్తాయి అవి? ఏడ బతకనిస్తురు, మొత్తం పట్టుకపోతున్నారు. కానీ మీరు కనిపెడుతున్నారో లేదో, గంజాయి అయినా గోవులైనా ఎర్రచందనమైనా ఆఖరికి రామశిల్కలైనా చాలా మటుకు కార్లే వాడుతున్నారు స్మగ్లింగ్ చేస్తందుకు. ఎవ్వరికి అనుమానం రాకుండా ఉంటందుకే కావచ్చు స్మగ్లర్లు కూడా సెన్సిబుల్గా ఆలోచిస్తున్నారు ఈ నడుమ.
ఇన్నోళ్ళెవరో ఇననోళ్ళెవరో మంచుగినుల్లో. ఇక ముచ్చట ఏంటంటే డప్పు సాటింపులకు బదులు కొత్త టెక్నాలజీ అందుబాటులోకి వస్తుంది. ఊరి పెద్ద మనుషులే కానీ గ్రామ పంచాదోళ్ళే కానీ పండుగ ముచ్చట్నో పంచాది ముచ్చట్నో ఊరి దిక్కేమన్నా అడవి జంతువులు తిరుగుతున్నాయి బయటికి రావద్దు అని గిసోంటి ముచ్చట్లు ఏమన్నా అందరికీ ఒక్కటే పారి చెప్పాలనుకుంటే డప్పు సాటింపు వేపిస్తారు కదా. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చి సాఫ్ట్వేర్ ఉద్యోగుల కొలువులకు ఎసరు పెట్టినట్టు అయింది ఇప్పుడు కథ. ఈ ముచ్చటంతా తెలవాలంటే ఈ ముచ్చట పురాగా చూసినా పోరి.
అందరూ వినండి, గురువారం నాడు ఉప్పులు, శుక్రవారం నాడు పోలాల.
సుషిన్రా డప్పు కొట్టి దండోరా ఏపిచ్చే బదులు రికార్డ్ చేసి మైక్ సెట్ల రిపీట్ చేసుకుంటా ఊరంతా ప్రచారం చేస్తున్నాడు పెద్ద మనిషికి. ఇట్లా డప్పు సాటింపేసేటోళ్ళైతే నడుచుకుంటా తిరగాలి, చెయ్యి నొప్పి పెట్టంగా డప్పు కూడా కొట్టాలి, గొంతంతా నొయ్యంగా గట్టిగా గీబెట్టి చెప్పాలి. కానీ ఇప్పుడు అంత కష్టపడే పనే లేదు. జస్ట్ ఒక్క పారి రికార్డ్ చేసినామంటే చాలు, మూల మీద ఆగి కట్టుకొత్తితే చెవులు గడలు పడేటట్టు రిపీట్ చేస్తుంది మైకు. ఇంతకిది ఎక్కడా అంటే నిర్మల్ జిల్లా బైంసాపట్నంలో అయిన ముచ్చట. అన్ని పండుగలకు కన్ఫ్యూజన్ చేసినట్టే ఈ తాప పొలాల మాస ఎప్పుడు చేసుకోవాలనా అనే కన్ఫ్యూజన్లో పెట్టిందట పంచాంగం. శుక్రవారం అని కొందరు, ఏ కాదు కాదు శనివారం అని ఇంకొందరు సిద్ధాంతులు చెప్తున్నారట.
అందరూ వినండి, గురువారం నాడు ఉప్పులు, శుక్రవారం నాడు పోలాల.
ఇక ఎవ్వరు కన్ఫ్యూజ్ కావద్దని ఇట్లా మైకుల ప్రచారం చేపిస్తున్నారు బైంసా సిటీల సిద్ధాంతులు. అమాస శుక్రవారం పొద్దుగాల 11 గొట్టంగా సురువై శనివారం పొద్దుగాల 10 అయిపోతుందట. కాబట్టి శుక్రవారం నాడే పొలాల అమాస పండుగ చేసుకోవాలి. రైతులంతా వాళ్ళ బసవండలను శుక్రవారం పొద్దుకే ముస్తాబు చేసుకొచ్చి గుళ్ళ చుట్టూ ప్రదక్షిణలు కూడా చేపియాలి అని కోరుతున్నారు. పండుగ ముచ్చట అదైతే ఈ మైక్ సెట్ల టెక్నాలజీ కాబట్టి డప్పు సాటింపులు దండోరాల ట్రెండ్ కనుమరుగైతుంది కావచ్చు. మందు దాగి డ్రైవింగ్ చేస్తే రోడ్ల మీద కాపు కాసే పోలీసోళ్ళతోటి మందుబాబులకి ఎంత రిస్కో, అదే మందుబాబులతోటి పోలీసోళ్ళకు కూడా గంతే రిస్కు. ఎందుకంటే మూతికాడ పైపులు పెట్టి ఉఫ్ఫు ఉఫ్ఫుమని ఊదమంటే ఎట్లా ముప్పు తిప్పలు పెడతారో తెలుసు కదా. అసొంటోళ్ళే గారు పోలీసోళ్ళ పానాలకు ముప్పు తెచ్చే గిసోంటి మందు బాబులు కూడా ఉంటారు ఆడాడా.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలో ఉన్న పంతంగి టోల్ ప్లాజా ఇది. టోల్ ప్లాజాను ఒక దిక్కు గేరేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు పోలీసోళ్ళు. ఇక గింతల్నే ఈ తెల్ల స్కూటీ బండిోడు చూడు ఎంత పని చేసిండో. ఇలా రౌండప్ చేసి కన్ఫ్యూజన్ చేస్తే ఆ కన్ఫ్యూజన్లో ఎవరినో గుద్దేస్తాను సార్ అన్నట్టే గుద్దుడు గుద్ది పోతూనే ఉండు. పాపం చూడు, సినిమాలలో హీరో కొట్టంగానే విలన్ గాళ్ళు గాలికి ఎగిరినట్టు ఎట్టు ఎగిరిపడ్డాడో పోలీస్ ఆయన. వాణ్ణి ఆగబట్టబోతే పోలీస్ ఆయనకే దెబ్బయింది. పోలీసు వాళ్ళకు పట్టుబడితే చలాన్లు రాసి కేసు కడతారన్న భయంతో తప్పించుకోబోయి టక్కర్ చేసి ఇంకా పెద్ద కేసే చేసిండు. పాపం దెబ్బలు గట్టిగానే తాకినాయట కానిస్టేబుల్ ఆసిఫ్ అన్నకు. చిన్న పామును తప్పించుకోబోయి పెద్ద పాము నోటికి చిక్కినట్టు డ్రంక్ అండ్ డ్రైవ్ అనే చిన్న కేసులకెళ్ళి బయటపడుతందుకు యాక్సిడెంట్ చేసి పెద్ద కేసే మీదేసుకుండు. తాగితే తాగి ఆపి ఆ చాలానేది గట్టిపాటు చేసి తెల్లారి బండి తెచ్చుకుంటే ఊడిచిపోయేదానికి ఇంత పెద్ద కథ చేసిండు ఆ తాగుబోతోడు. హైదరాబాద్ ఈ మందుబాబు. కానీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళతోటి మందుబాబులకి ఎంత రిస్క్ ఉంటుందో, మందుబాబులతోటి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు కూడా అంతే రిస్క్ అవుతుంది కదా. ఇట్లా తప్పించుకునేటోళ్ళను ఆపేది ఉంటే మాత్రం నెత్తులకు హెల్మెట్లు, కాళ్ళకు చేతులకు క్రికెట్ ప్యాడ్లు, గ్లౌజుల సుంటి పెట్టుకొని ఆపే ప్రయత్నం చేస్తే మంచిదేమో. ఇక
అన్నట్టు మెదక్ జిల్లాల దేవుళ్ళంతా గజగజ వణికిపోతున్నారట నోళ్ళ. చలికి అనుకుంటున్నారా ఎట్లా? కాదు కాదు, దొంగల భయానికి. అవు మరి, ఈ నడుమ జిల్లాలున్న గుళ్ళు గోపురాలని టార్గెట్ చేసి దేవుళ్ళ సొమ్ములన్నీ మాయం చేస్తున్నారట దొంగ బడివేగాళ్ళు. ఇక భయపడకుండా ఎట్లా నిమ్మలంగా ఉంటారు చెప్పుర్రి. ఇక చూడుండ్రోళ్ళ, రామాయంపేట మండల కేంద్రంలో ఉన్న మల్లన్న గుడిలా మళ్ళా పడి దోసుకున్నారట. అగో మళ్ళా అంటుంది ఏంది అనుకుంటున్నారా? అవు మరి, నిన్న జరిగిన దొంగతనంతో అక్షరాల ఐదోసారట. మరి
దేవుళ్ళంటే భయం భక్తి పురాగా లేకుండా అవుతుర్రు కదా దొంగ బద్మాషోళ్ళు ఈ నడుమ. వాళ్ళ పవర్స్ తక్కువైనాయి అని తెగిడుస్తున్నారా, కొట్టేసినా పట్టుబడతలేమన్న కాన్ఫిడెన్స్ ఆ తెలుస్తలేదు. కానీ ఇక చూడు, రామాయంపేట మండల కేంద్రంలో ఈ మల్లన్న గుడిలకు జంగవిల్లు లెక్క జొరబడి ఎట్లా హుండీ ఎత్తుకపోయిర్రో. ఇప్పటికీ ఈ మల్లన్న గుళ్ళే దొంగలు పడి దోసుకపోడు ఐదోసారట. గుత్తపట్టినట్టే ఎత్తుకపోతురు దొంగలు, పాడైపోను. పోలీసు వాళ్ళు పట్టుకుంటలేరన్న ధైర్యం చాలా ఎక్కువైనట్టుంది దొంగలకు. ఒక్కసారి అయితే పట్టుబడుర్రి బిడ్డ, రబ్డీని నలుసుక తిన్నట్టు తింటారు రామాయంపేట పోలీసు వాళ్ళు మిమ్మలను. ఇక ఇదే రామాయంపేటలో ఉన్న హనుమాన్ గుల్లె పడి గల్లెపెట్టెని దోసుకపోయారట. గమ్మతేందంటే ఈ గుల్లె వాచ్మెన్ ఉండంగానే గల్లె పెట్టెత్తుకపోయారట. అవే పెద్ద మనిషి నువ్వు ఉండంగానే ఎట్టొచ్చిర్రు దొంగలు?
లైట్ వేసుకుని వెళ్ళే వరకు ఆమె ఇటుకెళ్ళి ఎత్తుకొని ఇట్లా ఎగబడింది. నేను నటు తీసుకుని వచ్చారు లేదు. అప్పుడైతే నేను బయటికి వెళ్ళిన, కుక్క మురిగింది అన్నట్టు ఇద్దరు గల్లెత్తుకపోయి 12 గంటలు.
ఆగో కుక్క మరుగుతుంది, ఏదో సప్పుడైతుందని వచ్చి చూసి అటు చూసి ఇటు మర్రేటాలకే అటకెళ్ళి పరారయ్యరట. ఇద్దరు వచ్చిరంటే ఒక దిక్కు సప్పుడయ్యేటట్టు చేసి ఇంకో దిక్కుకెళ్ళి అవతల పడ్డట్టుర్రు. అటెన్షన్ డైవర్ట్ చేసినట్టుర్రు తాతది. అదృష్టం పట్టుకునే ప్రయత్నం చేస్తూ కొట్టినా కొడుతుండే కావచ్చు. మరి గింతగనం గుళ్ళెనే టార్గెట్ చేస్తున్నారంటే వాళ్ళకేదో పోయే కాలం దాపురమైనట్టే ఉంది, నాశనకాలానికే ఇట్లా చేస్తున్నారు కావచ్చు అనుకుంటున్నారట. గుళ్ళని దోసుకపోతున్న దొంగల సంగతి ఎరకైన రామాయంపేట పబ్లిక్ అంతా.
మామూలుగా ఎండకెండకుండా వానకు దడవకుండా ఉండాలంటే షత్తిర్లు బతకపోతుంటారు కదా. అయితే మనం ఇప్పటిదాకా వాడుతున్న ఎసోంటి షత్తిరైనా చేత్తోటి పట్టుకొని పోవాల్సి ఉంటుంది. కానీ కడప సిటీ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ కార్మికులకి ఇచ్చిన గీ షత్తిర్లను అట్లా పట్టుకోవాల్సిన అక్కరే ఉండదు. చూడురు ఎంత చిత్రంగా తయారు చేసిరో చేసిన వాళ్ళు ఎవరో కానీ.
ఎట్లుంది ఐడియా? What a idea సర్జీ అనాలనిపిస్తుందిలే. ఎండ దెబ్బ తగలకుండా వానకు తడవకుండా 2 in 1 లెక్క పనికొత్తది. అదే వానకోట ఒక్కటే ఇస్తే వానకు తడవకుండానే ఉంటది. ఇదైతే ఆల్ ఇన్ వన్ లెక్క పనికొత్తది. కడప మున్సిపల్ కమిషనర్ సార్కి వచ్చిన కొత్త ఐడియా అన్నట్టు ఇది. వీటిని హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాస్ అంటారంట. అంటే చేతులతో పట్టుకునే అక్కర్లేని చేతిర్లు అన్నట్టు. పారాగ్లైడర్లు కనుక మీదికెళ్ళి దుంకేటప్పుడు కట్టుకున్నట్టు బాడీకి ఇట్లా బెల్టులతో కట్టుకుంటే సాల్, చేతులతో పట్టే పనే ఉండదు. ఇక వెనకెళ్ళి ముంగడదాకా పడగిప్పినట్టే మొత్తం కవర్ అయ్యేటట్టు మంచిగున్నాయిలే. మొన్న 15 ఆగస్టు నాడు జరిగిన పరేడ్లా కడప మున్సిపాలిటీ వాళ్ళ శకటం మీద కూడా ఇవి సెట్ చేసి ఇళ్ళ నిలబెట్టిరిట్లా. ఇవి దొడుక్కున్నాక మంచిగా అనిపిస్తుందట. వాన కొడితే మళ్ళా వాన వెలిసేదాకా పక్కకు నిలబడేటోళ్ళట మున్పటిదాకా. కానీ ఇప్పుడు తడవకుండా పని చేసుకుంటున్నారట. ఇక ఇసొంటి హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాలను కతిమూల కూడా ఇస్తారట ఇక.
ఇవాటి స్మార్ట్ వార్తలు రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.